అందరికీ జై శ్రీరామ్. ఈ వీడియోలో భస్మాసురుని వైపరీత్యం, శ్రీహరి మోహిని రూపం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆగ్రహం కలిగినప్పుడు ఎదుటి వారికి చెడు జరగాలని ఆదేశించడమే శాపం. అనుగ్రహం కలిగినప్పుడు ఎదుటి వారికి మంచి జరగాలని ఆశీర్వదించడమే వరం. శాపం ఇచ్చినప్పుడు శాపంగాను, వరమిచ్చినప్పుడు వరంగాను పనిచేయడం సహజం. కానీ ఒక్కోసారి వరాలు శాపాలుగా, శాపాలు వరాలుగా మారుతాయి. శాపం తిట్టు లాంటిది, వరం దీవెన లాంటిది. చేసిన పాపానికి శిక్షగా విధించేది శాపం, పుణ్యానికి ప్రతిఫలం లభించేది వరం. పాపాలు శాపాలై కాటువేస్తే పుణ్యాలు వరాల హారాలై అలంకరిస్తాయి. అదేలాగో తెలుసుకోవాలంటే హిందూ పురాణాల్లోని ఒక కథను మనం తెలుసుకోవాల్సిందే. కథంటారా, వరాన్ని శాపంగా మార్చుకున్న Bhasmasura కథ. హిందూ పురాణాల్లో భస్మాసురుని కథలో శివుడు లేదా Bhasmasura, Mohini ఉంటారు. భారతీయ పురాణాలలో దేవతలు రాక్షసుల మధ్య శత్రుత్వం గురించి వివరించబడింది. రాక్షసులు ఎప్పుడూ సమస్యలను సృష్టించే క్రూరమైన, ప్రమాదకరమైన వారైతే, దేవతలు ప్రత్యేకంగా స్వర్గంలో ఉండేవారని భావిస్తారు. పురాణాల ప్రకారం అలాంటి రాక్షసులను సంహరించడం దేవతల పని. భస్మాసురుని కథ చాలా పేరుగాంచింది. Bhasmasura శివుని భక్తుడు. అతను శివుడి నుండి వరం పొందడానికి గొప్ప తపస్సు చేశాడు. ఆ తపస్సు కారణంగా మహాదేవుడు కరుణించి ఒక వరం కోరుకున్నాడు. ఈ ఈ కథ గురించి పూర్తి విశ్లేషణ ఈ వీడియోలో తెలుసుకుందాం. అనేక మంది రాక్షసులలాగే ఒక అసురుడు మహాశివుని తలుచుకుంటూ ఘోర తపస్సు చేశాడు. భోళాశంకరుడి మనస్సు ఇట్టే కరిగిపోయింది. హిరణ్యకశిపుడు తదితరులకు ఇచ్చినట్టుగానే ఈ అసురునికి కూడా వరం ప్రసాదించేందుకు వెంటనే ప్రత్యక్షమై, భక్త, ఇంత తీవ్ర తపస్సుకు ఎందుకు పూనుకున్నావు? ఏమి నీ కోరిక? మనోవాంఛ ఏమిటో చెబితే అనుగ్రహిస్తాను అంటూ అడిగాడు. రాక్షసుడు తన తపస్సు ఫలించి మహాశివుడు ప్రత్యక్షమైనందుకు సంతోషిస్తూ నమస్కరించాడు.
చెప్పు అసుర, ఏం వరం కావాలి? దేవా మహాశివ, నేను ఎవరి తల మీద చేయి పెడితే వారు తక్షణం భస్మం అయ్యేలా వరం అనుగ్రహించు అన్నాడు. భోళాశంకరుడు ముందు వెనకాల ఆలోచించలేదు. అలాగే భక్త, అనుగ్రహించాను. ఈ క్షణం నుంచి వరం పనిచేస్తుంది. నువ్వు ఎవరి తల మీద చెయ్యి పెడితే వారు వెంటనే భస్మమైపోతారు. ఇకపై నువ్వు భస్మాసురుడిగా ప్రసిద్ధమవుతావు అన్నాడు. ఆ రాక్షసుడు ఎంత హీనుడంటే వరం ప్రసాదించిన మహాశివుని తల మీదే చెయ్యి పెట్టి తన వరాన్ని పరీక్షించుకోవాలనుకున్నాడు. భస్మాసురుని అంతరంగాన్ని గ్రహించిన భోలాశంకరుడు గత్యంతరం లేక శ్రీహరి మాత్రమే తనను రక్షించగలడు అనుకొని వైకుంఠం వైపు పరుగులు తీశాడు. Bhasmasura శివుని వెంట పరుగు లంకించుకున్నాడు. శ్రీహరి క్షణంలో విషయం గ్రహించాడు. హర, నువ్వు ఒక పక్కన ఉండి చూస్తుండు అని నవ్వి తాను ముగ్ధ మనోహర రూపంతో మోహిని రూపం దాల్చాడు. అక్కడికొచ్చిన Bhasmasura మోహిని రూపాన్ని చూసి మోహితుడయ్యాడు. ఆమెని చూపులతోనే మింగేస్తూ, సుందరి, నువ్వెవరు? ఇంత అందాన్ని నేను ఎన్నడూ చూడలేదు. తొలి చూపులోనే నీ మీద అపరిమితమైన ప్రేమ కలిగింది. నిన్ను పెళ్ళి చేసుకోవాలని అనిపిస్తుంది అని అన్నాడు. ఓరి నీచుడా, నీ పైత్యం అణచడానికే ఈ అవతారం ఎత్తానురా అనుకొని మర్మగర్భంగా నవ్వింది మోహిని. మాటలతో ఆగక దగ్గరికి వెళ్ళబోయాడు Bhasmasura. ఆగు ఆగు, అంత తొందరెందుకు? నన్ను పెళ్లి చేసుకుంటాను అని నాతో చెప్పగలిగిన వారు నాకు ఇంతవరకు తారసపడలేదు. నీ ధైర్య సాహసాలు నచ్చాయి, నిన్ను చేసుకుంటాను. అయితే ఒక్క షరతు. చెప్పు, ఎంత క్లిష్టమైన షరతైనా పర్వాలేదు. అయ్యో, అంత కష్టమైంది ఏమీ కాదు. నాకు నృత్యం అంటే చాలా ఇష్టం. నేను కొంతసేపు నృత్యం చేస్తాను. నువ్వు అచ్చం నాలాగా చేయగలిగితే చాలు. అప్పుడు నేనే నీ మెడలో వరమాల వేస్తాను. ఇదేం వింత షరతు అనుకున్న Bhasmasura నవ్వి సరే చెయ్యి అన్నాడు.
మోహిని నృత్యం మొదలుపెట్టింది. భస్మాసురుడికి ఇనుమంత సందేహం కూడా రాలేదు. ఆమెని చూసి పరవశిస్తూ అనుకరించే ప్రయత్నంలో నిమగ్నమయ్యాడు. మోహిని నృత్యం చేసి చేసి చివరకు తన తల మీద చెయ్యి పెట్టుకుంది. విచక్షణ కోల్పోయిన భస్మాసురుడికి వరం గురించి జ్ఞాపకమే లేదు. మోహినిని అనుకరించి తాను కూడా తన తలపై చేయి పెట్టుకున్నాడు. మరుక్షణం భస్మమైపోయాడు. భోలాశంకరుడు ముందు వెనకాల ఆలోచించకుండా వరాలు ఇవ్వడం, శ్రీహరి ఆ ఆపద నుండి కాపాడడం మామూలే. ఈ కథకు సంబంధించి కొద్ది తేడాలు ఏమైనా ఉంటే ఉంటాయి, కానీ కథ సారాంశంలో తేడా లేదు. కోరుకున్న వరం Bhasmasura పొందాడు అన్న నానుడి ఈ కథ ఆధారంగా పుట్టింది. తన పనులు తనకే ఎదురు తిరిగి విధ్వంసకరంగా మారే లక్షణాన్ని ఇది సూచిస్తుంది. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.